ఫిర్యాదు చేస్తున్న సమయంలో పోలీసులు, అధికారులు ఎవరైనా బాధితుల పట్ల అసభ్యకరంగా మాట్లాడినా, ప్రవర్తించినా జిల్లా పోలీస్ ఫిర్యాదుల ప్రాధికారిలో ఫిర్యాదు చేయవచ్చని ఆ సంస్థ గుంటూరు జిల్లా చైర్మన్ ఆర్ నిరంజన్ తెలిపారు. మంగళవారం మంగళగిరిలో ఆయన విలేకరులతో మాట్లాడారు. లిఖిత పూర్వకంగా బాధితులు ఫిర్యాదు ఇస్తే సంబంధిత అధికారులకి నోటీసులు జారీ చేసి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు చెన్నకేశవరావు, రఘు పాల్గొన్నారు.
ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ అనేది ఒకటి ఉంది. దానివల్ల ప్రజలకి ఈ విధమైన ఉపయోగాలు ఉంటాయనే ఉద్దేశం మీకు అందరికీ, మీ ద్వారా అందరికీ అవేర్నెస్ రావాలని ఉద్దేశంతో మిమ్మల్ని ఈరోజు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. అసలు ఏంటి డిస్ట్రిక్ట్ కంప్లైంట్ అథారిటీ అనే దానికి రివ్యూ చెప్పాలంటే, పోలీస్ వ్యవస్థ మీద కొంత ప్రజల్లో దాన్ని ఏమంటారంటే పూర్తి నమ్మ నమ్మకం లేకపోవటం, లేకుంటే కొంత అసహనం, వాళ్ళ తీరు పట్ల అసహనం అనేది చాలా మంది కనపడతా ఉంది. దాని గురించి అసలు యాక్చువల్గా పోలీస్ యాక్ట్ ఏ విధంగా పోలీసులు తమ విధులు నిర్వర్తించాలని చెప్పి నైన్ ఎయిటీన్ సిక్స్టీ వన్లో బ్రిటిష్ వాళ్ళ టైంలో చేశారు యాక్ట్. దాని ప్రకారం పోలీసులు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ కండక్ట్ చేయాలా, వాళ్ళు ఏ విధంగా. కానీ తర్వాత మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనకంటూ నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ మధ్య వరకు పోలీస్ యాక్ట్స్ అనేది చేయలేదు. పోలీస్ మాన్యువల్స్ అని డిపార్ట్మెంట్లో డీజీపీ వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్స్ బేస్ చేసుకొని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని కొద్దిగా బాగుపరచాలని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆ ప్రాంతంలో నేషనల్ పోలీస్ కమిషన్ అనేది ఒకటి అపాయింట్ చేశారు గవర్నమెంట్. ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని పెట్టి చేస్తే ఇప్పుడు మన స్టేట్లో మొత్తం వైజాగ్ ఒకటి, రాజమండ్రి అంటే ఒక్కొక్క రీజియన్ ఏరియాలో అనమాట, రీజియన్ పరిధిలో గుంటూరు, నెక్స్ట్ కర్నూలు నాలుగు పెట్టారనమాట. మనకేమో ఐదు జిల్లాలు వస్తాయి ఈ ఈ అథారిటీకి. ఒకటేంటంటే Guntur, Palnadu, Bapatla, Prakasam and present Nellore district, other than Gudur area, Gudur region అనమాట. ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కేసులు మీకు చెప్పాను, ఇదే టైప్ వస్తాయి. ఇవి కాక ఇప్పుడు నేను చెప్పిన detention, illegal detention, grievous hurt, rape, custodial death కాకుండా పోలీసు వారు ఇతర సివిల్ డిస్ప్యూట్లు ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రాపర్టీస్ గ్రాబ్ చేయటం కానీ, ల్యాండ్ కానీ హౌస్ కానీ గ్రాబ్ చేసినా కానీ, లేదంటే వాళ్ళు అబ్యూజ్ ఆఫ్ అంటే అధికార దుర్వినియోగం చేస్తే అది రకరకాలుగా ఉండొచ్చు. చేయాల్సిన పని చేయకపోవడం, చేయకూడని పని చేయటం అధికార దుర్వినియోగం. కాబట్టి అవి కూడా ఆ పరిధిలోకి వస్తాయి, మా పరిధిలోకి వస్తాయి. వీటిలో ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పిలిపించి వాళ్ళ ఐడెంటిటీ చెక్ చేసుకొని పోలీసు వారికి నోటీస్ ఇచ్చి, ఆ ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళు చెప్పింది విని ఇద్దరు మామూలుగా క్వాజీ జ్యుడిషియల్ అథారిటీ అనమాట, వాళ్ళు చెప్పిన సాక్ష్యాలన్నీ చూసుకొని ఏది కరెక్ట్ అని చెప్పి ఒక రిపోర్ట్ మేము తయారు చేసి ఎవరు తప్పు ఉంది దీంట్లో అని గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాము. Government has to take action. అది.